వందే మాతరం. మాకు తల్లి లేదు, మాకు తండ్రి లేడు, మాకు అక్క చెల్లెళ్ళు లేరు, మాకు అన్న తమ్ముళ్ళు లేరు, మాకు భార్య బిడ్డలు లేరు, మాకు ఇల్లు వాకిలి లేదు. మాకు ఉన్నదల్లా ఒక్కటే, సుజల సుఫల సస్య శ్యామల భారతదేశం అని భారతీయ ఏకాత్మకతను సాక్షాత్కరింపజేసిన గేయం వందే మాతరం. కులం, మతం, భాష, ప్రాంత భేదాలు లేకుండా పండు ముసలి నుంచి అబాల గోపాలం వరకు వారి హృదయములో రగిలి పెదాలపై తొణికీసలాడిన విప్లవ గేయం వందే మాతరం. ఈ వందే మాతరం గేయాన్ని 1875 నవంబర్ 7న బంకిం చంద్ర చటర్జీ అయిన రచయిత ఆయన ఈ గేయాన్ని రాశారు. ఎందుకు రాశారు ఈ గేయాన్ని అని అంటే, ఈ గేయము ఆయన ఒక అవమాన భావంతో రాశారు. ఆయన యొక్క హృదయము ఆ బ్రిటిష్ వారితో అవమానించబడ్డందుకు హృదయం రగిలిపోయి ఈ విప్లవ గేయాన్ని, వందే మాతర గేయాన్ని రాశారు. ఇందులో బెంగాలీ అలాగే సంస్కృతం మిళితంగా ఉంది, కానీ హృద్యంగా ఉంది. అయినా ఈ గేయం ఎందరినో ప్రభావితం చేసింది. మొట్టమొదటిగా 1875లో ఆయన రాయగానే 1876లో దీనిని యదునాథ భట్టాచార్య అనే వ్యక్తి మల్హర్ రాగములో దీన్ని పాడారు. తర్వాత రచయిత అయిన ఆ బంకిం చంద్ర చటర్జీ గారు రాసిన ఆనందమఠం అనే నవలలో దీన్ని పెట్టారు. ఈ ఆనందమఠం నవలల ద్వారా దీనికి ఎంతో ప్రాశస్త్యం వచ్చింది. కానీ ఇంకా హృదయ మారి భారతీయులకి ఎప్పుడు వెళ్ళిందంటే మన యొక్క విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ 1885లో దీన్ని దేశీ రాగంలో పాడి స్వరబద్ధం చేశారు. నాటి నుంచి నేటి వరకు విప్లవ కెరటమై అది భారతావని యొక్క వృద్ధి అయి యువతకు ధైర్యమై ముందుకు సాగుతూ ఉంది. అటువంటి వందే మాతర గేయము ఈరోజు 150 ఏళ్ళు నింపుకొని మన ముందుకు వచ్చింది. మరి ఈ వందే మాతర గేయాన్ని మొదట బ్రిటిష్ వాళ్ళు నిషేధించారు. ఎందుకంటే భారతీయుల్లో ఇది ధైర్యాన్ని పెంచుతుంది, ముందుకు వెళ్ళే సాహసాన్ని ఇస్తుందని నిషేధించారు. అయినా మన వాళ్ళు దాన్ని దాటుకొని వందే మాతర గేయాన్ని పాడుతూ ఉద్యమ స్ఫూర్తిగా ముందుకెళ్లారు. నాడు కాదండోయ్, నేడు కూడా ప్రతి భారతీయుడు వందే మాతరం అంటే గుండెల్లో ఒక రకమైన భావన పెళ్ళు బిగుతుంది. ఆనందంతో మేము భారతీయులము అనే భావన మనలో కలుగుతుంది. నాడు కాదు, నేటికి కూడా ఈ వందే మాతర గేయం అనేది మనకు స్ఫూర్తి. కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా ప్రతి వారు కూడా ఈ వందే మాతర గేయాన్ని ఆస్వాదించిన వాళ్ళమే. అందుకే ఈరోజు ఈ 150 సంవత్సరాల పండుగను ఘనంగా జరుపుకుందో వందే మాతరం.